మన దేశంలో జబ్బుల్ని నయం చేయాల్సిన సర్కార్ దవాఖాన్లే పెద్ద పెద్ద బీమార్లతోటి బాధపడుతున్నాయి ఇప్పుడు. రావిటికి మంది ఎవరు ఇస్తారో నాకు తెలియదు కానీ సవలతులు లేని రోగం, డాక్టర్లు లేని రోగం, లంచాల రోగం, మందులు లేని రోగం, ఇవన్నిట్లల్లా మందు లేని రోగం అంటే నిర్లక్ష్య రోగం. ఈ రోగానికైతే ఏ గవర్నమెంట్ కూడా ఇప్పటిదాకా మందు కనిపెట్టలేదు. ఇట్లా పుట్టెడు రోగాలు ఉన్నాక సర్కార్ దవాఖాన్ల ఆరోగ్యం ఎట్లా బాగుపడుతుంది చెప్పుర్రి. ఏదో ఈ కలెక్టర్ మేడం లెక్క మందులు మాకులేసి ఊపిరి పోకుండా కాపాడుకునుడు గంతే.
గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లకు ఠాగూర్ సినిమాల చిరంజీవి సార్ లెక్క నిలుసుండబెట్టి మరీ క్లాస్ ఇచ్చి పడేసింది కదా వరంగల్ కలెక్టర్ సత్యశారదా మేడం.
ఇప్పుడు లీవ్స్ అన్ని క్యాన్సిల్ అయినాయి అని చెప్పి మీకు తెలీదా? సిఎల్స్ ఇంతమందికి ఎందుకు ఇచ్చారు?
వర్ధన్నపేట సర్కార్ దవాఖాన్లో సడన్ చెకింగ్కు పోయింది కలెక్టర్ మేడం. పోవుడు పోవుడే ఎంతమంది డాక్టర్లుంటే ఎంతమంది డ్యూటీలు ఉన్నారని అటెండెన్స్ రిజిస్టర్ చెకింగ్ చేసింది. అందులో 10 మంది డాక్టర్లు డ్యూటీకి డుమ్మా కొట్టిర్రు. వంతులేసుకొని డ్యూటీలు చేస్తురా? దవాఖాన్లో 10 మంది డాక్టర్లు ఒక్కరోజు దవాఖాన ఊరారా? మీరు ఎట్లా లీవులు ఇచ్చిరని సూపరింటెండెంట్ సార్ను నిలదీసింది. నెత్తి నేలకేసుకొని కలెక్టర్ మేడం అడుగుతున్న ప్రశ్నలకు జవాబులు చెప్పలేక నీళ్లు నవిలిండు పెద్ద డాక్టర్ సాబ్.
They are all working against the Montha cyclone effect. How did you give them CLs? చెప్పండి, మీరే చెప్పాలి. ఎట్లా ఇచ్చారు? What is the reason?
పేరుకు పెద్ద దవాఖాన అయినా డాక్టర్లకైతే పని మీద శ్రద్ధ లేదు. జీతాలు అయితే కావాలి కానీ డ్యూటీ మీదనైతే శ్రద్ధ లేదు. గిట్లుంటే ఎట్లా అని మేడం లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేసింది. ఇంకోసారి ఇట్లయితే మాత్రం అస్సలే ఊకోమని వార్నింగ్ ఇచ్చింది.
ఇప్పుడు వరకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. రామ్మూర్తి, విద్యావతి, శైలజ, పూర్ణిమ, రాజ్ కుమార్.
ఇక ఇటు పేషెంట్లు వాళ్ళు ఎంబడి ఉన్నోళ్ళు కూడా ఈ దవాఖానలు అసలు మమ్మల్ని ఏం పట్టించుకుంటలేరు మేడం, పెద్ద డాక్టరే సకాలేడు, ఇక కడుమోళ్ళు ఏమి ఉంటారని మేడానికి ఫిర్యాదు చేసిరు.
మెటర్నిటీ లీవ్లలో ఎందుకు ఉద్యోగాలు ఇస్తున్నారు మరి? అట్లాంటప్పుడు ఇప్పుడు పాయింట్ ఏంటి? Harish Kumar no intimation, Rajeshwari medical leave, leave letters చూపించండి.
ఇన్నారు కదా జనాలు ఏమంటున్నారో, ఇప్పటికన్నా జర పద్ధతి మార్చుకొని పని చేయరు, తీసుకుంటున్న జీతానికి న్యాయం చేయరు అని క్లాస్ ఇచ్చిపోయింది మేడం. అయినా ఇది ఒక్క దవాఖానల పరిస్థితే కాదు, అంతటిదే మోపైంది. ఒక్క రోజుల మారేతందుకు దగ్గు సడిది కాదా, ఫోర్త్ స్టేజ్లో ఉన్న నిర్లక్ష్యం అనే క్యాన్సర్ బీమారి అంత తొందరగా ఏడనయమవుతుంది? ఉన్నన్ని రోజులు ఏదో ఇక మందులు మాకులేసి ఒక ఇట్లా వార్నింగ్లు ఇచ్చుకుంటే కాపాడుకునుడే గతి, గంతే ఇక.
How did you give them CLs? చెప్పండి, మీరే చెప్పాలి. ఎట్లా ఇచ్చారు? What is the reason?